వర్షపు నీటి కోసం నిర్మించిన స్ట్రామ్ వాటర్ బాక్స్ డ్రైన్లో కలపడాన్ని వ్యతిరేకిస్తూ ఎల్బీనగర్లో సెంట్రల్ బ్యాంక్ కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. సెంట్రల్ బ్యాంక్ కాలనీకి ఆనుకుని ఎల్పీటీ వెనుక బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. అయితే అపార్ట్మెంట్ డ్రైనేజ్ ను వర్షపు నీటి కోసం ఎస్ఎన్డిపి ఏర్పాటు చేసిన బాక్స్ డ్రైన్లో కలుపుతున్నారని ఆరోపిస్తూ పనులను కాలనీ వాసులు అడ్డుకుని బైఠాయించి ధర్నా చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని అధికారులను ప్రశ్నిస్తే భయపడుతున్నారని స్థానికులు ఆరోపించారు. అపార్ట్మెంట్ డ్రైనేజ్ కలపడం వల్ల వాతావరణం కలుషితమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల నిర్ణయాన్ని మార్చుకుని పనులను నిలిపివేయించాలని కాలనీ వాసులు డిమాండ్ చేశారు.
కలిపే డ్రైన్ వాటర్ లైన్ కలిపే డ్రైన్ వాటర్ లైన్ అధికారుల నిర్లక్ష్యం.
హై హైట్స్ అనేటువంటి అపార్ట్మెంట్స్ కట్టారు. ఒక్కొక్కటి 20 అంతస్తుల బిల్డింగ్లు, దాదాపు దాదాపు 1400 ఫ్యామిలీస్ దాంట్లోకి వస్తున్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అవి దాంట్లోకి వచ్చేటువంటి డ్రైన్ వాటర్ ఏదైతే ఉందో దానికి వాళ్ళు సపరేట్ గా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. ఈ కాలనీ ఎప్పటితో ఉన్న కాలనీ, ఇప్పుడు ఉన్నటువంటి డ్రైన్ ఈ పైప్ లైన్లే మాకు సూట్ కావట్లేదు, ఇవి పెద్ద వేయాలని మా డిమాండ్ ఉంది. అది తీసి పక్కన పడేసేసి ఈ పెద్ద హై హైట్స్ 1400 ఫ్యామిలీస్, ఇంకా 1400 అపార్ట్మెంట్స్ వస్తాయి దాంట్లో, వాటి డ్రైన్ వాటర్ తెచ్చి వీటిలో కలపాలని చూస్తున్నారు. ఇది అక్రమంగా కలుపుతున్నది, ఎలాంటి పర్మిషన్ లేదు. మేము గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తే GHMCని ఎలాంటి పర్మిషన్స్ మేము ఎవరికి ఇవ్వలేదన్నారు. వాటర్ వర్క్స్ వాళ్ళు హై హ్యాండెడ్ గా మేనేజ్ చేస్తే, వాళ్ళు మేనేజ్ చేస్తే దీంట్లో వచ్చి కలపాలని చూస్తున్నారు. ఆ కలపటం వల్ల ఏమైతుందంటే మురుగు వాసన రావటం, ఈ కాలనీలో ఉన్నటువంటి వాతావరణం చెడిపోతుంది.
దీంట్లో ఎటువంటి సీవరేజ్ లైన్స్ కూడా కలపమని చెప్పేసి ఈ వర్క్ ని ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేశారు. తర్వాత ఇక్కడ వచ్చిన హైరైజ్ బిల్డింగ్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎటువంటి అనుమతులు కూడా లేకుండా ఈ స్టామ్ వాటర్ దాంట్లో సీవరేజ్ కనెక్షన్ కలపడానికి చూస్తున్నారు. దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అయితే ముందు ముందు దీనివల్ల రాబోయే సమస్యలు చాలా ఉంటాయండి. వాతావరణంలో దుర్వాసన కానివ్వండి, దోమలు కానివ్వండి, ఈ సీవరేజ్ లైన్స్ తీసుకొచ్చి ఈ స్టామ్ వాటర్ దాంట్లో కలిపితే ఏమవుతుందంటే బేసికలీ స్టామ్ వాటర్ డ్రైన్ structure అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీటి మాన్యువల్స్లో సిల్ట్ కనెక్షన్ కోసం అని చెప్పేసి కింద ఒక 1 ఫీట్ పైప్కి లెవెల్ కాకుండా కింద ఒక 1 ఫీట్ వరకు కిందకు ఉంచుతారు. దాంట్లో ఎప్పుడు కూడా మురుగునీరు అనేది నిలిచిపోతుంది. దానివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. దానికని మేము దీన్ని